Praise the Lord. జనవరి 23వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 103 13వ వచనము. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తి గల వారి ఎడల జాలిపడును. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు తన పిల్లల పట్ల జాలి కలిగి ఉన్నాడు. మన అతిక్రమల క్రియలను బట్టి దేవుడు మనల్ని చూచిన ఎడల మనం నిర్మూలమయ్యేవారము. అయినను దేవుడు తన వాత్సల్యను బట్టి, ప్రేమను బట్టి మన ఎడల జాలి కలిగి ఉన్నాడు. అందుకే ప్రతిదినము తప్పిపోయినా, పాపంలో పడి ఉన్న జాలి వహించి మరొక అవకాశం మనకు కల్పిస్తున్నాడు. ఆయన యందు భయభక్తి కలిగి మన పాపములు విడిచిపెట్టి పరిశుద్ధులుగా జీవించుటకు ఆయన సహాయం పొందెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.